హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే అన్నీ కూడా bordersarees అయితే ఉంటాయన్నమాట. ఇట్లా bordersarees అయితే ఉంటుంది. సో అది కూడా రీజనబుల్ కాస్ట్లో. సో విన్న తర్వాతనే తీసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్లో ఉన్నాయన్నమాట. క్లాత్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా నచ్చితేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇలా మంచి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో అనమాట. దానికి బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చేస్తుంది. సో ఆల్ ఓవర్ బూటా అయితే వస్తుంది అనమాట. ఇట్లా ఆల్ ఓవర్ బూటా వస్తుంది. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇలా బ్రోకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లా. సో కాస్ట్ వచ్చేసరికి అయితే 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 499లో ఇచ్చేస్తున్నానండి, ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి గ్రీన్ కలర్కి ఇట్లా పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. చిన్న బార్డర్ అనమాట. సో ఇట్లా చిన్న బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ వస్తుందండి. సేమ్ బార్డర్ అయితే టూ సైడ్స్ అయితే వస్తుంది. Green with pink colour combination. So దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇది ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. చాలా మెత్తగా ఉందండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. మళ్ళీ ఇవి రీస్టాక్ అవుతాయో లేవో కూడా తెలియదు, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే నారాయణపేట అండి. మంచి మనకి కాటన్లోనే వస్తుంది. లైట్ బ్లూ కలర్కి మరూన్ కలర్ కాంబినేషన్తోనైతే వస్తుంది. బిగ్ బార్డర్ ఇదో ఇలా వస్తుంది. మంచి లైట్ బ్లూ అండి, ఇలా వస్తుంది అనమాట. లైట్ బ్లూకి ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇలా బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా లుక్ ఇలా ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. కొంచెం ఇక్కడైతే ఒక స్టెయిన్ లాగా లైట్గా వచ్చిందండి, అస్సలు కనిపించట్లేదు, కొంచెం అలా లైట్గా కనిపిస్తుంది అంతే. ఓన్లీ 499 రూపీస్.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ గ్రీన్, పైన అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. నారాయణపేటలోనే ఇలా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇలా వచ్చేస్తుంది బార్డర్. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది, పెద్ద బార్డర్.
మాట్లాడక నీ గొంతే వినపడుతుంది రాక్షసి.
సో పైన సైడ్ బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, లైట్ బ్లూ అనమాట. Light blue with maroon colour కాంబినేషన్తో ఇలా వచ్చేస్తుంది. ఇది కొంచెం బార్డర్ అయితే డిఫరెంట్గా వచ్చింది, ఎలిఫెంట్స్ ప్యాటర్న్తో అయితే వచ్చింది ఇట్లా. ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఎంత బాగుంటుందంటే క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ ఇది ఈ క్లాత్కే కాస్ట్ ఎక్కువ అనమాట. బట్ ఇప్పుడు మనకి ఇది మిస్ప్రింట్లో రావడం వల్ల కాస్ట్ అనేది కూడా తగ్గించి ఇస్తున్నాను. మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తోనైతే బార్డర్ అయితే వస్తుందన్నమాట. మొత్తం కూడా ఇట్లా పికాక్స్ టైప్లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు అనమాట. ఓకే, మిస్ప్రింట్ కూడా చూపిస్తా. ఇది ఇట్లా పళ్ళుకి లైట్గా వచ్చింది కదా, వైట్గా అంతా రాలేదు, జస్ట్ లైట్గా. ఓకే, ఇదో ఇట్లా టాజిల్స్ కూడా వచ్చేసింది. ఇదో శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది. ఇదో ఈడ మిస్ప్రింట్ వచ్చింది, లైన్ గీత కనిపిస్తుంది కదా, లైన్గా ఒక గీత. ఇదో ఇక్కడ ఇలా అక్కడక్కడ వచ్చిందండి, మొత్తం రాలేదు, అక్కడక్కడ ఇలా మిస్ప్రింట్ అయితే ఉంది. కానీ శారీ క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది క్లాత్. ఇదో ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది ఇట్లా, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది ఇట్లా. దీనికి బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. సో శారీ అయితే సూపర్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వచ్చేసరికి నేను కాస్ట్ ఆఫర్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నానండి. నిజం చెప్తున్నా, అసలు నాకు పడ్డ కాస్ట్ కూడా కాదనమాట. బట్ మనకి మిస్ప్రింట్లో రావడం వల్ల, మిక్స్లో మిస్ప్రింట్లో రావడం వల్ల మనమైతే కాస్ట్ కూడా తగ్గించి అయితే ఇచ్చేస్తున్నాము. ఇది అండి మిస్టేక్ అనేది, ఇలా లైన్ అక్కడక్కడ వచ్చింది అంతే. ఇదో ఇక్కడ.
ఇక్కడ లైట్గా ఉంది. సో మీరు డైయింగ్ అలా వేయించుకోవచ్చు, వేసుకుంటాము అనుకున్న వాళ్ళైనా కూడా తీసుకోండి. పెద్దగా ఏం కనిపించట్లేదు. పళ్ళు సైడ్ పళ్ళుకు ఉన్నది మాత్రమే కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మాత్రమే కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. రిమైనింగ్ అంతా కూడా కొంచెం కొంచెం లైట్ లైట్గానే అనిపిస్తుంది. టాజిల్స్ చూడండి ఎంత బాగుందో, ఇలా ఉందన్నమాట. సో శారీ అయితే లుక్ బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే నేను లాస్ట్ టైం అయితే 750 పెట్టాను. బట్ ఈసారి అయితే నేను ఓన్లీ 550కి అయితే ఇస్తున్నాను. 550 రూపీస్ నాకు పడ్డ కాస్ట్ కూడా కాదు ఇది. 550కి అయితే ఇస్తున్నా. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే పేమెంట్ వేసేసి తీసేసుకోండి. పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్, మొత్తం కూడా డాట్స్ అయితే వస్తుంది, మొత్తం బూటాస్. ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి లైన్స్ వచ్చింది. దీనికైతే ఓన్లీ బూటాస్ మాత్రమే వచ్చింది అనమాట. శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. బార్డర్ కూడా మరీ అంత పెద్దగా లేదు, నార్మల్ సైజ్లోనే ఉంది. పైన సైడ్ కూడా చిన్న బార్డర్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ పీస్ మాత్రమే ఉన్నందుకు నేను కాస్ట్ కూడా తగ్గించి అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 499 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్ ప్యూర్ డోలా సిల్క్లో వస్తుందన్నమాట. ఇది కూడా మొత్తం కూడా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. కింద బార్డర్ అయితే మంచి కంచి టైప్ బార్డర్లో వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది ఇట్లా. ఇది పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ఆరెంజ్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్తో అయితే వస్తుందంట. గోల్డ్ జరీ అయితే వస్తుంది, ఆరెంజ్ కలర్ అండి. మొత్తం కూడా బూటాస్ వస్తుంది పైన అంతా. కింద వచ్చేసరికి గోల్డ్ కలర్ జరీ బార్డర్ అయితే వస్తుంది. దీనికి కింద కొంచెం గ్రీన్ కలర్తో ఇచ్చారనమాట. మనకి గ్రీన్ కలర్ పళ్ళు అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఇలా ఈ గ్రీన్ అండి, రామా గ్రీన్ అనమాట. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి వెంటనే. ఇది ఇలా వస్తుంది అనమాట. శారీకి కొంచెం ముందు ఇలా ఇలా వచ్చింది, వర్క్ అయితే వచ్చింది. అంటే పళ్ళు పక్కకి పళ్ళు ఉంది కదా, పళ్ళుకి ఇది ఎంత కూడా మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. పెద్ద పళ్ళు పెట్టుకుంటాం కాబట్టి, ఓకేనా. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 450 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 450.
ఓకేనా? కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి వీడియోకి గిఫ్ట్ అయితే ఉంటుంది. బట్ మీరు చేసే కామెంట్స్ ఎలా ఉంది మన కలెక్షన్స్ అనేది కూడా ప్రతి ఒక్కరు లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేస్తానైతే మంచి గిఫ్ట్ అయితే ఉంటుంది. ఇది గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి ఇదనమాట. సేమ్ మనం లాస్ట్ వీడియోలో ఇచ్చిన పర్సే, పర్స్ కూడా కాదు, పర్స్ ప్లస్ బ్యాగ్ అనమాట. సేమ్ అలాంటిదే. సో ఇలా ఇలా ఉంటుంది మనకి, చాలా యూజ్ ఐటమే అండి ఇది. ఓకేనా? సో ఇదనమాట. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. గివ్ అవే గిఫ్ట్ అయితే తీసుకోండి, మంచి give away gift. And collections ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా చేయండి. Okay, bye everyone.